Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ కార్న్ తోటి లంచ్ బాక్స్లోకి స్వీట్ కార్న్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ స్వీట్ కార్న్ రైస్ చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు మిరియాలు వేసుకొని వేగనివ్వండి. ఇవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, రెండు మూడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం వేగిన తర్వాత తురిమిన క్యారెట్ తురుము హాఫ్ కప్పు వేసుకొని వేగనివ్వాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ తురుము బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. తాలింపులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం చూసి వేసుకోండి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అన్నీ బాగా నెయ్యిలో వేగిన తర్వాత హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకునే రైస్ ఇందులో వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలన్నీ రైస్కు పట్టేలా రెండు నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా రైస్ అంతా కలుపుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీర, రెండు స్పూన్లు నిమ్మరసము, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి రైస్ అంతా కలుపుకోవాలి. ఈ రైస్ని బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో గిన స్వీట్ కార్న్ రైస్ చేశారంటే టేస్ట్ అదిరిపోతుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రైస్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఒక ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.